అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి సంఘజీవి అన్నదాన్ని ఏ రకంగా మనం తీసుకోవాలి అన్నదాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. అరిస్టాటిల్ చెప్పినట్టుగా మనిషి సంఘజీవి అంటే సంఘంలో కలిసి బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సంఘం అంటే ఒక సంస్కృత పదం. ఈ కలిసి ఉండేటటువంటి ఈ సమయంలో మనిషి ఎలా సంఘంలో మమేకం అవ్వాలో తెలుసుకోకపోతే, లేదా ఏ మనిషి ప్రవర్తన ఎలా ఉన్నా మనం ఎలా ఉన్నాం అనేది చెక్ చేసుకోలేకపోతే చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. అందుకని ఈ మనిషి సంఘజీవి అనేటువంటి అంశాన్ని మనందరం కూడా జాగ్రత్తగా తెలుసుకుని ఎక్కడ ఇబ్బందులు కొని తెచ్చుకోకుండా ఎవరితో ఎలా ప్రవర్తించాలో, ఎందుకంటే మనకి సహాయ సహకారాలు అవసరం అవుతాయి. నువ్వు చేసేటటువంటి పనికి కానీ, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి కానీ ఎవరో ఒకరు సహాయపడాలి. ఇంకా కుటుంబం గురించి అయితే చెప్పక్కర్లా. పుట్టిన దగ్గర నుంచి నువ్వు ఎదిగేటంత వరకు నీ తల్లిదండ్రుల సంరక్షణలో నువ్వు బ్రతకాల్సిందే, అన్నదమ్ములతోనూ అక్క చెల్లెలతోనూ కలిసి ఉండాల్సిందే, బంధువులతోనూ మనం మమేకం అవ్వాల్సిందే. ఇవన్నీ జరిగినప్పుడే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు కుటుంబం నుంచి అందుతాయి. దాన్ని నువ్వు అలాగే తీసుకోవాలి. అది తీసుకోవాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళ పట్ల వినయం, విధేయత కలిగి ఉండాలి, కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి, ప్రేమలు ఆప్యాయతలు ఇచ్చిపుచ్చుకోవటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఇక్కడ ఏది మిస్ అయినా ఆ కుటుంబంలో కలిసి బ్రతికేటటువంటి విషయంలో మనం సరైనటువంటి సహాయ సహకారాలు కుటుంబానికి అందించకపోయినా, కుటుంబం మనకి అందించకపోయినా మన ఉన్నతి అనేది ఉండదు. కానీ ఈరోజు ఎదిగిన తర్వాత మనమే ఏదో కష్టపడి మనమే ఎదిగేసినట్టుగా మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. నేనే స్వయం కృషితో పైకొచ్చానని అంటాం. కానీ కుటుంబం లేకుండా, కుటుంబ సహాయ సహకారాలు లేకుండా, లేదా గురువుల సహాయ సహకారాలు లేకుండా నువ్వు ఈ స్థాయికి రావడానికి అవసరమైనటువంటి వ్యక్తులు ఎవరెవరు నీకు సహాయపడకుండా మనం ఈ స్థాయికి రాలేం. అలాగే ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సహాయ సహకారాలు అంటే అది నీ హక్కుగా నువ్వు భావించినప్పటికీ కూడా అది సరైనటువంటి విధానంలో అందకపోతే కూడా మన ఎదుగుదల లేదా మనం సంపాదించుకున్నటువంటి ఈ చదువు ఇవన్నీ కూడా సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి కాదు. కాబట్టి మనం ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే నువ్వు ఏం చేసినా ఈ సమాజం తప్పుపడుతుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రధానమైనటువంటి నిరాశ, నిస్పృహ లేదా ఈ సంఘం మీద మనకు ఒక కోపం, ద్వేషం ఇవన్నీ ఎక్కడ వస్తాయంటే నువ్వు చేస్తున్నటువంటి పనిని సమాజం అంగీకరించట్లేదు అనేటువంటి ఆలోచన ధోరణితోనే వస్తూ ఉంటాయి. లేదా నాకు ఎవరూ సహకరించట్లేదు, లేదా నన్ను గుర్తించట్లేదు, ఇవన్నీ కూడా మనం భావించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఒక విషయాన్ని మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ సమాజంలో రకరకాలైనటువంటి అభిప్రాయాలు కలిగిన వాళ్ళు ఉంటారు.
అలాగే రకరకాల స్థాయి మనుషులు ఉంటారు. అంటే వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి, వాళ్ళు ఆలోచించగలిగినటువంటి సామర్థ్యాలు కూడా వ్యత్యాసం ఉంటాయి, భిన్న అభిప్రాయాలు ఉంటాయి. ఈ భిన్న అభిప్రాయాలని గౌరవించగలిగినటువంటి స్థాయికి మనం రాగలగాలి. దాన్ని అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు, కానీ గౌరవించడం అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోగలగాలి. అప్పుడే ఈ సమాజంలో మనం నెగ్గుకు రాగలగడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అంటే నువ్వు ఆలోచించినటువంటి స్థాయిలో ఎదుటివాడు ఆలోచిస్తాడా అంటే ఆలోచించలేకపోవచ్చు. అంత మాత్రం చేత నువ్వు ఆ వ్యక్తిని మనం వేరేలా చూడడానికి అవకాశం లేదు. అంటే నువ్వు చేస్తున్నటువంటి పనిని ఎవరైనా తప్పు అన్నారనుకోండి, విమర్శించారనుకోండి, నువ్వు నీతిగా నిజాయితీగా ఉన్నావా లేదా, నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా, నీ ఆలోచన బాగానే ఉందా లేదా, నీ పనులు బాగానే ఉన్నాయా లేదా నీకు అనిపించినప్పుడు నువ్వు ధైర్యంగా ముందడుగు వేయాలి. ఎందుకంటే ఒక వ్యక్తి నిన్ను వ్యతిరేకించినంత మాత్రం చేత, కొంతమంది అభిప్రాయాలు నీ అభిప్రాయాలకు భిన్నంగా ఉన్నంత మాత్రం చేత నువ్వు తప్పని కాదు. అక్కడ నువ్వు పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ స్థాయిలో ఆ స్థాయిలో ఉండి ఉండకపోవచ్చు, వాళ్ళ ఆలోచనలు ఆ స్థాయిలో ఉండి ఉండకపోవచ్చు. అంతేకాని అంత మాత్రం చేత నువ్వు వాళ్ళతో విభేదాలు పెట్టుకోవడం అనేది సరైనది కాదు. విమర్శలు వస్తాయి. విమర్శలు వచ్చినప్పుడు ఆ విమర్శని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అది సద్విమర్శ లేకపోతే కావాలని. ఎందుకంటే మనుషులు ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయి. వాళ్ళు చేయలేనటువంటి పని మనం చేస్తున్నప్పుడు వాళ్ళు అంగీకరించలేరు, ఈర్ష్యపడతారు, ద్వేషిస్తూ ఉంటారు, శత్రుత్వాన్ని పెంచుకుంటూ ఉంటారు, దానికి కామెంట్ చేస్తూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు. దాన్ని మనం ఒకసారి ఆలోచన చేయాలి. అలాగే జనరేషన్ గ్యాప్లలో కూడా కొన్ని వ్యత్యాసాలు ఉంటాయి. ఎందుకంటే నీ వయసు రీత్యా నువ్వు చేసేటటువంటి దానికి, లేదా గతంలో పెద్దవాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఆలోచన ధోరణికి వ్యత్యాసం ఉంటుంది. మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా నువ్వు మారుతున్నప్పుడు దాన్ని అంత సులువుగా ఎదుటి వ్యక్తి యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు. లేదా నీ ఆలోచన ధోరణికి ఆ వ్యక్తి గతంలో ఉన్నటువంటి ఆలోచనలకు ఇప్పటికీ వ్యత్యాసం ఉండుంటే దాన్ని కూడా వాళ్ళు అంగీకరించలేకపోతే లేకపోయి ఉండొచ్చు. అయినా అప్పటికీ కూడా మనం వాళ్ళని వ్యతిరేకించడం, వాళ్ళతో శత్రుత్వం పెంచుకోవడం అనేది సరైనది కాదు. ఈ సంఘంలో మనం ఎలా బ్రతకాలో తెలుసుకోవాలి, ఎలా మాట్లాడాలో తెలుసుకోవాలి, ఎదుటి వ్యక్తిని ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకోవాలి. ఆ వ్యక్తి ఎందుకు అలా మాట్లాడాడు, ఎందుకు అలా ప్రవర్తించాడు, ఎందుకు నిన్ను విమర్శించాడు, ఎందుకు నిన్ను ప్రశంసించాడు, ఇటువంటి విషయాల పట్ల కూడా నీకు పూర్తి అవగాహన అనేది ఉండాలి. మనిషికి లౌక్యం చాలా అవసరం. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఏ రకంగా మాట్లాడాలో, ఎదుటి వ్యక్తికి నచ్చనటువంటి అంశాన్ని కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మనం ఏ రకంగా చెప్పగలగాలో ఇవన్నీ తెలిసినప్పుడే ఈ సంఘంలో మనిషి బ్రతకగలుగుతాడు. అలాగే ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కూడా నువ్వు గౌరవించడం నేర్చుకోవాలి. ఎందుకంటే నీ నిర్ణయాన్ని ఎదుటి వ్యక్తి ఏ రకంగా గౌరవించినా గౌరవించకపోయినా, లేదా యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా, నీకుతో ఎంత ఎలా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావో అదే ప్రవర్తన మనం కూడా ఎదుటి వ్యక్తి దగ్గర ఉండాలి. అంటే భిన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా ఆ అభిప్రాయాలు నువ్వు ఏకీభవించినా ఏకీ ఏకీభవించకపోయినా సరే గౌరవించడం అనేటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. అలాగే కుటుంబం పట్ల మనకు ఉన్నటువంటి బాధ్యతను మనం సక్రమంగా నిర్వర్తించినప్పుడు మాత్రమే మనం సంఘజీవి అవుతాం, ఇబ్బంది లేకుండా ఉండగలుగుతాం. ఏ బాధ్యత అయితే తల్లిదండ్రుల దగ్గర నువ్వు నిర్వర్తించాలో, ఏ బాధ్యత అయితే కుటుంబ సభ్యుల దగ్గర, రక్త సంబంధికుల దగ్గర నువ్వు బాధ్యతలు నిర్వర్తించాలో, అంటే నీ స్వార్థాన్ని చూసుకుని వాళ్ళని విస్మరించినా, లేకపోతే నీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళని వదిలిపెట్టినా, తల్లిదండ్రులను పట్టించుకోకపోయినా, లేదా కుటుంబం పట్ల నువ్వు నిర్వర్తించాల్సినటువంటి కనీసమైనటువంటి బాధ్యతను నిర్వర్తించలేకపోతే నువ్వు మంచి సంఘజీవి కాలేవు. నీ వ్యక్తిత్వం ఆ మంచిదై ఉండి ఉండకపోవచ్చు. కాబట్టి నువ్వు అది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే సమాజం పట్ల నీ యొక్క బాధ్యతను కూడా నువ్వు జాగ్రత్తగా నిర్వర్తించగలగాలి. ఈ సమాజానికి హాని తలపెట్టేటువంటి పనులు కానీ, నీ స్వార్థంతో ఎదుటి వ్యక్తుల్ని మోసం చేసేటటువంటి పనులు కానీ, అన్యాయంగా ప్రవర్తించేటటువంటి పనులు కానీ మనం చేయకూడదు. ఈ అలాగే ప్రకృతి పట్ల మన యొక్క ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని నిర్వర్తించాలి. దాన్ని నాశనం చేసేటటువంటి పని కూడా మనం చేయకూడదు అనేటువంటి విషయాల్ని మనం తెలుసుకొని చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతిగా, నిజాయితీగా ఒక మనిషి ఎలా ప్రవర్తించాలని ఈ సమాజ కట్టుబాట్లు ఉన్నాయో ఆ కట్టుబాట్లన్నింటినీ పాటిస్తూ మన యొక్క ప్రవర్తన నుండి ఎదుటి వ్యక్తిని గౌరవించడం, గౌరవం తీసుకోవటం, ఇవన్నీ కూడా మనం చేయగలిగినప్పుడు మాత్రమే మనం చక్కటి సంఘజీవిగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అదే పనిగా ఎదుటి వ్యక్తిని తప్పు పట్టడం, నెగిటివ్గా ఆలోచించుకోవటం, వాళ్ళు అనుమానించడం, అవమానించడం, ఇవన్నీ సరైనవి కాదు. ఎందుకంటే అటువంటివి ఎదుటి వ్యక్తిని అవమానించినప్పుడు మరి ఎంత బాధ కలుగుతుందో ఒకసారి ఆలోచన చేయాలి. నీకు అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు విడి విడిచిపెట్టు, తప్పే ఉంది. ఆ వ్యక్తితోనే కలిసి ఉండాలని ఏం లేదు కదా. అభిప్రాయాల భేదాలు ఉన్నాయి, నీకు ఆయనకి నచ్చట్లేదు, ఇబ్బందులు ఉన్నాయి, మౌనంగా ఉండు. నీ నీకు నచ్చిన వ్యక్తులతో నువ్వు ఉండు. అంత మాత్రం చేత ఆ విరోధం తెచ్చుకోవడం అనేది సరైనటువంటిది కాదు. అందుకని ఈ విషయాలన్నింటినీ గమనించండి. విపరీతంగా ప్రతిదాన్ని సీరియస్గా తీసేసుకుంటే చాలా ఇబ్బందులు వస్తాయి. అలాగని అస్సలు పట్టించుకోకపోయినా సరే ఇబ్బందులు వస్తాయి. దేన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోండి. శత్రుత్వాలని పెంచుకునే ప్రయత్నం చేయకండి. రైట్, అభిప్రాయ భేదాలు ఉన్నాయి కాబట్టి వాదనకు దిగడం అనవసరం అనేటువంటి స్థితికి రండి. ఎవరు నీతో నీ యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఉన్నారో ఆ లైక్ మైండెడ్ పీపుల్తో కలిసి ప్రయాణం చేస్తే ప్రశాంతమైనటువంటి జీవితం ఉంటుంది. ఈ సమాజం అంటే ఒకరిద్దరు కాదు కదా, చాలామంది ఉంటారు. కొంతమందికి నచ్చుతాం, కొంతమందికి నచ్చం. అందరినీ మెప్పించాలి, అందరికీ నేను నచ్చాలి అనుకోవటం దానంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి మరొకటి ఉండదు. ఎవ్వరు ఎవరిని అందరినీ మెప్పించేటటువంటి పరిస్థితి అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. భిన్న అభిప్రాయాలు ఉంటాయి, రకరకాల ఆలోచన ధోరణులు ఉంటాయి, రకరకాల స్థాయి మనుషులు ఉంటారు. ఇవన్నీ ఉన్నప్పుడు అది ఏకాభిప్రాయం అనేది సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి అయితే మాత్రం కాదు. కాబట్టి మీరు కూడా ఒక చక్కటి సంఘజీవిగా మనం ఉండాలంటే మనం మనం ఒకసారి చెక్ చేసుకోండి, ఎలాగ ప్రవర్తించాలో తెలుసుకోండి, ఎలా మాట్లాడాలో తెలుసుకోండి. మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణికి రండి. ఎవరు గౌ ఎవరిని అభిప్రాయాలు ఎలా ఉన్నా సరే గౌరవించడం నేర్చుకోండి. ఒక్కటే సింపుల్గా, ఎవరైనా నీ దగ్గర ఎలా ప్రవర్తిస్తే నువ్వు బాధపడతావో అటువంటి ప్రవర్తన ఎదుటి వ్యక్తి దగ్గర మన దగ్గర ఉండకూడదు.
ఎవరైనా నీ దగ్గర ఎలా ప్రవర్తించాలని నువ్వు కోరుకుంటున్నావో నువ్వు కూడా అందరి దగ్గర అదే విధమైనటువంటి ప్రవర్తనతో ఉండగలగాలి. అలా ఉండగలిగినప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. అలాగే పొగ ఉన్న దగ్గరే నిప్పు వస్తుంది, అలాగే విమర్శ ఉన్న దగ్గరే ఎదుగుదల అనేది ఉంటుంది. ఈ వాస్తవాన్ని కూడా మనం గ్రహించి విమర్శలకి కృంగిపోకండి, ధైర్యంగా ఎదుర్కొనేటువంటి స్థాయికి రండి. మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి, ఆత్మవిమర్శ చేసుకోండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి. మీరేంటో మీకు తెలిసినప్పుడు, మీ పని ఏంటో మీకు తెలిసినప్పుడు, మీ ఆలోచన ఏంటో మీకు తెలిసినప్పుడు ఆ బాటలో వెళ్ళండి. కుంగిపోయేటటువంటి పరిస్థితి అవసరమైతే మాత్రం లేదు. కాబట్టి విషయాలన్నీ తెలుసుకొని మీరు కూడా ఒక చక్కటి సంఘజీవిగా ఈ సమాజంలో కలిసిమెలిసి ఉండి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.